ఈ సేవలు ఏముంటాయండి?
నిత్యం బ్రహ్మోత్సవం
మామూలుగా తోమాల సేవలు
అవన్నీ కూడా ఏకాంతంగా జరిగేవే సార్.
అంతే.
జరిగేవన్నీ
గర్భాలయంలో వేరే వాళ్ళకు ఆ టైం వరకు మనం అన్నంతో
గర్భ
ఉంటుంది. వైశ్వదేవ హోమము, బలిహరణము అది చేసి భక్తులందరికీ తీసుకుంటాము. అప్పటిదాకా
సాయంత్రం మనం ఏదైనా విశేషార్చన అట్లా అనుకోవచ్చు.
సాయంత్రం వీలంటే
ఉపవాసంగానే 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 ఉండాలి.
ఉపవాసంగా చక్కగా ఉండి
అష్టోత్తరం కానీ సహస్రనామం ఉండి పాల్గొని సంకల్పం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను పత్రిక తీసుకొని వచ్చినప్పుడు మీ దృష్టికి తీసుకొస్తాను. మీ అవకాశం మీద రండి సార్.
వేరే దగ్గర
కళ్యాణం చాలా వైభవంగా ఉంటుంది సార్. ఒకవేళ అవకాశం ఉంటే కళ్యాణంలో పాల్గొంటే చాలా చాలా తృప్తి కలుగుతుంది మీకు.
తప్పకుండా
సుమారుగా ఒక మూడు గంటల కార్యక్రమం ఉంటుంది.
కింద
కింద గర్భగుడిలో ఆంతరంగికంగా ఒక కళ్యాణం అవుతుంది, అది అవుతుంది.
అవుతుంది. అవునండి, అప్పుడు
అది షష్ఠి రోజు ఉత్సవమూర్తిని గ్రామాలయం నుండి ఎదుర్కొని వస్తాము.
అవును.
సప్తమి అంకురార్పణము, అష్టమి ధ్వజారోహణం ఉంటుంది, నవమి కళ్యాణ ఎదుర్కోలు, దశమి కళ్యాణము, ఏకాదశి అంతా కూడా భగవత్ ప్రీతి కొరకనే పారాయణాలు, ఏకాక్షర నృసింహవనము అవన్నీ అవుతాయి, భగవద్గీత హోమము.
భగవద్గీత హోమం,
ద్వాదశి కుండ ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణం ఉంటుంది.
ఓకే, గిరి ఓ గిరి ప్రదక్షిణ ఉందండి.
గిరి ప్రదక్షిణం ఉంది. సుమారుగా ఒక మూడు నాలుగు వేల మంది అయితే స్థానికులంతా భక్తులు పాల్గొంటారు. చతుర్దశి సీతానగరం పైన డోలా సేవ ఉంటుంది. కార్తీక పౌర్ణిమ సహస్ర దీపాలంకరణ లాగా సహస్రం కావు, స్థలం చిన్నగా ఉంటుంది కనుక.
సహస్ర దీపాలంకరణ సేవలాగా అలాంటిది. అక్కడే కారణం ఏంటంటే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన లింబాద్రిగుట్టలోని లక్ష్మీనరసింహస్వామి వారి దర్శనానికి రావడం జరిగింది. ఇక్కడ ఆలయ వంశపారంపర్యంగా ఉన్న ఆలయ అర్చకులు వారందరూ వాళ్ళందరూ సహాయంతో ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా మనోహరంగా, చాలా ప్రశాంతంగా ఉన్న ఆలయం. భక్తులు ఇప్పుడు మనకి ప్రతి ఇప్పుడు మా వాళ్ళతో మాట్లాడుతుంటే ప్రతి ఆదివారం భక్తులు వస్తున్నారని తెలిసింది. దానికి అనుగుణంగా పోలీస్ పరంగా మేము ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. తర్వాత వచ్చే నెల అంటే నవంబర్ ఐదో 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 తారీఖు నుంచి స్వామివారి బ్రహ్మోత్సవాలు కూడా ఉంటాయి. వాటి గురించి కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. లాస్ట్ పోయిన సంవత్సరంలో ఎటువంటి ఇబ్బందులు ఏర్పడ్డాయో అవి వాటి గురించి కూడా మేము మాట్లాడుకోవడం జరిగింది. వాటికి ట్రాఫిక్ పరంగా కూడా ఆల్టర్నేటివ్ ఏం చేయాలనే దాని గురించి మేము చూస్తున్నాం. పార్కింగ్ కానివ్వండి, రివర్స్ రూట్ కానివ్వండి అన్ని చూసుకుంటున్నాం. అలాగే భక్తులందరికీ విజ్ఞప్తి, ఇక్కడికి వచ్చినప్పుడు భక్తి శ్రద్ధలతో స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళవలసింది కోరుతున్నాం. అంతేగాని గర్భాలయంలో వెళ్ళి సెల్ఫీలు చేయడం, కొన్ని మిగతాయన్ని చేయడం మానేసి స్వామివారిని భక్తితో పూజించుకుని స్వామివారి కృపా కటాక్షాలకి ఈ పొందవలసింది కోరుకుంటున్నాం. Thank you. Govinda.
ఈ ఈ సందర్భంలో సామూహికంగా స్వామివారి యొక్క దివ్య ఆశీర్వచనాన్ని వారికి అందించడం జరుగుతుంది. ఓం శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావీధాశోభామానం మహీయసే
ఆయుష్యమారోగ్యమావీధాశోభామానం మహీయసే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీమన్నింబగిరీశాయ నారసింహాయ మంగళం.
కళ్యాణనిధయే నిధయేర్తినాం నింబగిరీశాయ నారసింహాయ మంగళం.
వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. జయ శ్రీ నింబగిరి లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద.
జై గోవింద.
వన్ వే చేద్దాం జస్ట్ ఇక్కడ ఒక వెహికల్ పెట్టుకుంటే ఇటే వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోతాయి. ఇప్పుడు బస్సు కూడా ఆ టర్న్ చేసుకుని ఇట్లా లెఫ్ట్లో లోపల పెట్టుకుంటారు, అక్కడ జనాలు దిగుతారు, మళ్ళీ ఇట్లా అట్టే ఎక్కేసి బయటకు వెళ్ళిపోతారు.
లింగాపూర్
అదే అదే బెటర్ సార్, అదే బెటర్.
స్వామి, మనం లాస్ట్ టైం అది డబుల్ రూట్ అయ్యేసరికి అంతా కంజెషన్ అయిపోయింది లాస్ట్ టైం.
అవును సార్, ఇటువైపు నుంచి రారా జనాలు?
ఇటువైపు నుంచి ఒక విలేజ్ లేదు సార్, ఒకటే పల్లికొండ విలేజ్ ఉంది సార్.
వెహికల్స్ రావు. ఏం నార్మల్గా అయితే ప్రైవేట్ వెహికల్స్ వస్తాయి.
పల్లికొండ అని
దాని తర్వాత
లింగాపూర్ అంటే వేరే ఆల్టర్నేటివ్ రూట్ ఉంది సార్. మళ్ళీ భీమ్గల్కి కనెక్ట్ అవుతుంది.
లింగాపూర్ నుంచి అట్లా బయట
లింగాపూర్ నుంచి విలేజ్ నుంచి పోవాలి.
అట్లా కదా డౌట్. ఇప్పుడు అటు నుంచి రావాలి, మీరు వన్ వే వన్ వే అన్నారు, ఇప్పటి నుంచి అటు నుంచి ఆపోజిట్ ఎక్కడ ఎక్కడ
అటు ఆపేస్తాం సార్, అటు నుంచి సార్?
టెంపుల్కి వచ్చే వాళ్ళకి అక్కడ ఇంకో పార్కింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు సార్. ఇంకో పార్కింగ్ అక్కడ టెంపుల్ వాళ్ళకి వచ్చే వాళ్ళు.
అట్లానే మనం అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు ఇటు ఎదురు బెదురు ట్రాఫిక్ జామ్ ఉంది ముందు.
ఆహా, కాదు సార్, దానికన్నా ముందే వాళ్ళు లెఫ్ట్ సైడ్లో మన ప్లేస్ ఉంది, అక్కడ వాళ్ళు పార్కింగ్ చేసుకుంటారు.
లెఫ్ట్ సైడ్ లో ఉంది. ఒక వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఎట్లా వస్తారు వాళ్ళు ఇటు పైకి?
అ- అక్కడ నుంచి అటు ఇంకొక రూట్ ఉంది సార్, మెట్లు ఉన్నాయి. అటు నుంచి మెట్ల నుండి ఇంకొక రూట్ ఉంది సార్,
అట్లా ఇంత నుంచి రూట్
ఇంకొక రూట్ ఉంది.
అది చూద్దాం.
థర్టీ కన్నా కూడా తక్కువ, ట్వంటీ ట్వంటీనే ఉంది.
ఇప్పుడు జనాలకు అది ఇది అని తెలిసి అక్కడి నుంచి రావడం మొదలు పెడతారు. అక్కడి నుంచి కూడా వస్తారు రోడ్డు రోడ్డు అది పార్కింగ్ ఎంత ఉంటుంది?
ఇది కొంచెం ఓపెనింగ్ ఎక్కువ ఉంది సార్. ఇటు సైడ్ బాగా ప్లేస్ ఉంది. దీనికంటే ఎక్కువ ఉంది. జనాలు ఎంట్రీ అండ్.